హలో గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చేసి చాలా డేస్ అయింది, బట్ ఇప్పటి నుండి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ అవుతాయి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను. బిజ్ గురుకుల్ అనే కంపెనీ ఇండియాలో డిజిటల్ కోర్సెస్ ప్రొవైడ్ చేసి ఆ స్కిల్స్తో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే ఆపర్చునిటీ ఇస్తుంది. సో దాని గురించి ఏంటంటే కంప్లీట్ డీటెయిల్స్ తెలియక, సో మిగతా వాటిలో ఇది కూడా ఫేక్ థింగ్ ఏమో అని చాలామందికి అంటే ఈ ఆపర్చునిటీ లాస్ అవుతున్నారు. సో ఇది అన్నిట్లో ఫేక్ కాకుండా ఇది దీని జెన్యూనిటీ ఏంటనేది, దీని గురించి మోర్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత టైం తీసుకొని ఈ వీడియో చేసి అంటే దీని గురించి డీటెయిల్స్ అన్నీ పోస్ట్ చేస్తున్నానంటే ఇది కంపల్సరీ జెన్యూన్ అయ్యి ఉంటుంది. సో ఫేక్ అయితే కాదు. ఎందుకంటే ఫేక్ అయితే ఇప్పుడు నేను ఈ వీడియో చేసినా యూజ్ ఉండదు. సో ఎవరి కమెంట్స్లో వేసుకుంటారు నాకు, సో తెలుసు కాబట్టి అన్నిట్లో ఫేక్ కాకుండా సో మీ ఓన్ రీసెర్చ్ మీరు కూడా రీసెర్చ్ చేయొచ్చు దీని గురించి. అంటే మీరు రీసెర్చ్ చేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలుస్తుంది. బట్ అట్లా చూడలేని వాళ్ళని అంటే దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్, ఎందుకంటే ఒక అన్నోన్ థింగ్ని మనం పని వడ దాన్ని పట్టుకొని దాని గురించి రీసెర్చ్ చేసి చేయడం చాలామందికి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుందో నాకు తెలీదు. బట్ నేనేంటంటే దీని గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఎండ్ వరకు చూసిందనుకోండి మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. బిజ్ గురుకుల్ అనేది ఒక ఈ లెర్నింగ్ ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్. ఇది ఇండియాలో కోవిడ్ టైంలో అంటే 2020లో స్టార్ట్ అయింది. సో అప్పుడు ఏంటంటే ఎవరికి జాబ్స్ లేక అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా చాలా వరకు. సో అట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి, అంటే యాక్చువల్గా దీనికి ఒక ఈ వీళ్ళే చెయ్యాలి అన్న ఏం కండిషన్స్ లేవు. సో ఎవరైనా ఎనీవన్ can do it అన్న విధంగా వీళ్ళు మొత్తం క్రియేట్ చేసిండ్రు దీన్ని. సో ఏంటంటే బిజ్ గురుకుల్ అనేది ఒక స్టూడెంట్స్ కానీ, రిటైర్డ్ పీపుల్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఎలాంటి ప్రొఫెషనల్లో ఉన్నా కూడా వాళ్ళ మెయిన్ జాబ్ అంటే వాళ్ళకి ఏ జాబ్ లేకున్నా ఇది అంటే దీని మీదనే డిపెండ్ అయ్యి మనీ ఎర్న్ చేసుకోవాలని అనుకున్నా, లేదంటే ఆల్రెడీ మీరు ఒక జాబ్ చేస్తూ ఆ ఇన్కమ్ సరిపోక సైడ్ హస్టిల్ లాగా అంటే సైడ్ ఇన్కమ్ లాగా ఇంకొక ఏదైనా small job, part time job అట్లాంటిగా చేసుకోవాలనుకున్నా కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నట్టు. సో అసలు బిజ్ గురుకుల్లో ఎన్రోల్ అవ్వడం ఎలా, దీని ప్రాసెస్ ఏంటిది అంటే చాలామంది ఇప్పుడు మామూలుగా మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ సెర్చ్ చేసినా కూడా చాలామంది సక్సెస్ పీపుల్ ఉన్నారు బిజ్ గురుకుల్ కంపెనీలో ఎన్రోల్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు. సో మీరు కావాలంటే ఆ వీడియోస్ అట్లాంటి పోస్టులు కూడా చూడొచ్చు. బిజ్ గురుకుల్ ఏంటంటే డిజిటల్ స్కిల్స్ ప్రొవైడ్ చేసి మనం ఆ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత ఫ్రీలాన్సింగ్ జాబ్స్ చేసుకునే ఆపర్చునిటీ ఇస్తుంది. ఫ్రీలాన్సింగే కాకుండా మనం అఫిలియేట్ మార్కెటింగ్ అంటే రిఫర్ అండ్ ఎర్న్. సో ఈ కంపెనీలో ఎన్రోల్ అవ్వడానికి సో మీ దగ్గర ఉన్న రిఫరల్ లింక్ ద్వారా ఎవరినైనా రిఫర్ చేసి దాని ద్వారా మీరు కూడా మీ కమిషన్ చేసుకోవచ్చు, అంటే కమిషన్ క్రియేట్ చేసుకోవచ్చు. సో ఈ బిజ్ గురుకుల్ అనేది సో 2 ఆప్షన్స్ ఇస్తుంది. సో నార్మల్గా online business, online companies, online work from home jobs అంటే ఏమనుకుంటారంటే చైన్ బేస్లో ఒక ప్రోడక్ట్ని మీరు పర్చేస్ చేసి దాని తర్వాత ఆ ప్రోడక్ట్ని ఒక ఇంకా మిగతా వాళ్ళతో పర్చేస్ చేయడము, చైన్ బిజినెస్ లాగా. సో వాళ్ళ కింద ఇంకెవరైనా జాయిన్ అయితే మీకు ఇంత కమిషన్ రావడము. సో అట్లా ఉంటాయి నార్మల్గా work from home online jobs అంటే. సో బిచ్ గురుకుల్ ఏంటంటే అట్లా కాదు. అఫిలియేట్ మార్కెటింగ్ అనేది ఒకవేళ మీ త్రూ ఎవరైనా ఎన్రోల్ అవుతే మీకు కమిషన్ వస్తుంది అంతే. వాళ్ళ ద్వారా ఎవరైనా ఎన్రోల్ అవుతే వాళ్ళకి కమిషన్ వస్తుంది, మీకేం సంబంధం ఉండదు. సో ఇక్కడ ఎవరి పని వాళ్ళది, ఎవరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే సో అంత మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఈ రిఫర్ చేసి ఎర్న్ చేసుకునేది అనేది ఆప్షనల్ మాత్రమే. సో కంపల్సరీ మీరు రిఫర్ చేస్తేనే డబ్బులు వస్తాయి అనేది ఒకవేళ మీరు అట్లా అనుకుంటే మాత్రం అంత ఫేక్. వన్స్ కంపెనీలో ఎన్రోల్ అవ్వగానే మనకి డిజిటల్ స్కిల్స్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఆ స్కిల్ నీకు నచ్చిన టైంలో అంటే ఆ కోర్సెస్ అన్నీ అందులో ఆల్రెడీ వెబ్సైట్లో ఆన్లైన్ క్లాసెస్ రికార్డ్ చేసి పెడతారు. సో అవి హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో ఉంటాయి. సో మీరు మీకు కావాల్సిన లాంగ్వేజ్ చూస్ చేసుకొని మీరు ఆ లాంగ్వేజ్లో కోర్స్ ఫినిష్ చేయొచ్చు. సో ఇది ఈ 1 మంత్లోనే చేయాలా, 1 వీక్లోనే చేయాలా అంటే అప్పుడే చేయాలా మీకు అంటే అట్లాంటి రూల్ ఏం లేదు. అది ఆల్రెడీ రికార్డ్ అయిన క్లాస్ మీకు ఆ వెబ్సైట్లో ఉంటుంది కాబట్టి సో మీరు ఎప్పుడైనా మీరు 1 మంత్లోనే చేయొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే 1 వీక్లోనే ఫినిష్ చేయొచ్చు, లేదంటే 1 ఇయర్ టైం కూడా తీసుకోవచ్చు. ఒక పర్టికులర్ ఒక్క స్కిల్ కాదు అందులో ఉంది. సో 26 స్కిల్స్ ఉన్నాయి అందులో నేర్చుకోవడానికి. సో మీరు చూస్ చేసుకున్న అంటే మీరు ఎన్రోల్ అవ్వడానికి మీరు చూస్ చేసుకునే బండిల్ని బట్టి మీకు ఆ కోర్సెస్ అంటే ఒక బండిల్ చూస్ చేసుకుంటే ఎన్ని కోర్సెస్ వస్తాయి, సో అట్లా బండిల్స్ని బట్టి ఉంటుంది అన్నట్టు. సో అలా మీరు బండిల్స్ చూస్ చేసుకోవచ్చు. సో అందరికీ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్. సో మనం మనీ ఇన్వెస్ట్ చేయాలా ఇందులో అంటే, మీరు ఇది చేయడానికి మనీ అంటే ఇందులో ఎలా అంటే ఏదన్నా ఇది ఇచ్చే ఆపర్చునిటీని కొనుక్కోవడానికి ఏమి ఇన్వెస్ట్ చేస్తలేరు. ఈ డిజిటల్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు మామూలుగా బయటికి సి లాంగ్వేజ్ కానీ, జావా కానీ, పైథాన్ కానీ ఇవన్నీ నేర్చుకోవడానికి బయటికి వెళ్తారు కదా. వెళ్తే ఈజీగా 6,000 7,000 ఫీజు ఉంటుంది. అదో 3 మంత్స్ కోర్సు. వెళ్ళి ఆ కోర్స్ నేర్చుకొని దాని తర్వాత మీకు టెస్ట్ ఉంటుంది. టెస్ట్ రాసాక టెస్ట్ పాస్ అయ్యాక మీకు సర్టిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇది కూడా అంతే, వీళ్ళు డిజిటల్ స్కిల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ స్కిల్ నీకు నేర్చుకున్నాక నీకు దీంట్లో టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ నువ్వు రాసాక టెస్ట్ క్వాలిఫై అయ్యాక దాని సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఏ కంపెనీ అంటే ఎవరు ఏ వెబ్సైట్ ఏ కంపెనీ ఇస్తుంది 26 స్కిల్స్ మీరు నేర్చుకొని సర్టిఫికేషన్ చేసుకోవడానికి. సో ఎవరు అంటే ఒక పర్టికులర్ అమౌంట్లో ఒకటే అమౌంట్లో ఇన్ని కోర్సెస్ అయితే ప్రొవైడ్ చెయ్యరు కదా. సో బిచ్ గురుకుల్ అంటే ఏంటనేది ఇందులో కోర్సెస్ లైక్ 4 బండిల్స్గా డివైడ్ అయ్యి ఉంది. సో ఆ బండిల్స్ ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క ప్రైస్ అన్నట్టు. సో మీకు నచ్చిన బండిల్ మీ బడ్జెట్లో ఉన్నంత మీరు నచ్చిన బండిల్ జస్ట్ మీరు కోర్సెస్కి పే చేస్తారు ఇక్కడ. ఆ కోర్సెస్ ఇప్పుడు బయటికి వెళ్ళి నేర్చుకోవాలంటే, బయటికి వెళ్ళి ఏదన్నా సర్టిఫికేషన్ చేయాలంటే ఎట్లయితే మనీ పే చేసి కోర్స్ నేర్చుకుంటారో ఇక్కడ కూడా అంతే. కాకపోతే ఇక్కడ ఒక సెట్ ఆఫ్ కోర్సెస్ ఇన్ని కోర్సెస్ అన్నట్టు ఒక బండిల్ తీసుకుంటే ఇన్ని కోర్సెస్ అన్నట్టు వస్తాయి. సో ఆ బండిల్ మీరు పర్చేస్ చేసుకొని పర్చేస్ చేసుకున్న తర్వాత మీరు అందులో అంటే ఎన్రోల్ అయిపోతారు. సో కంపెనీ ఏంటంటే మీకు వెబ్సైట్ యాక్సెస్ ఇచ్చేస్తుంది, లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేస్తుంది. సో ఇచ్చేసినాక మీకు నచ్చిన టైంలో, మీకున్న టైంలో మీరు ఆ స్కిల్ నేర్చుకోవచ్చు. సో నేర్చుకొని వన్స్ మీరు కోర్స్ ఫినిష్ చేసిన తర్వాత మీరు టెస్ట్ రాసి దాని తర్వాత అందులో 80% మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు. వెంటనే క్వాలిఫై కాగానే మీకు సర్టిఫికేట్ జనరేట్ చేసుకోవచ్చు అందులో. సో మీరు టెస్ట్ క్వాలిఫై అవ్వకుండా సర్టిఫికేట్ రాదు. సో ఇట్లా కంపల్సరీ మీరు టెస్ట్ అంటే స్కిల్ అంతా నేర్చుకోవాలి, దాని తర్వాత సర్టిఫికేషన్ అంటే టెస్ట్ రాసాక సర్టిఫికేషన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ టెస్ట్ అనేది ఒకవేళ మీరు క్వాలిఫై అవ్వలేదనుకోండి, వితిన్ 24 అవర్స్లో మీకు రీటేక్ చేసుకోవచ్చు టెస్ట్, అంటే మళ్ళీ రాయొచ్చు. మళ్ళీ రాసి 80% మార్క్స్ వచ్చే వరకు మీరు అంటే 24 అవర్స్ తర్వాత మళ్ళీ రీటేక్ అవుతుంది కదా. సో మీరు 80% మార్క్స్ వచ్చే వరకు మళ్ళీ రీటేక్స్ చేసుకోవచ్చు, మీరు 2 or 3 times చేసుకోవచ్చు. అంటే అంత 2 or 3 times ఎవ్వరికి, ఇప్పుడు నేను జాయిన్ అయ్యి 5 మంత్స్ అవుతుంది. సో నాకైతే ఏ కోర్స్కి అంటే అన్ని టేక్స్ అవసరం పడలేదు. సో ఎందుకంటే చాలా ఈజీ లాంగ్వేజ్లో, చాలా ఈజీ మెథడ్లో కోర్స్ ఉంటుంది. సో అంటే ఈ పెద్ద పెద్ద చదువులా మళ్ళీ మేము చేయగలమా లేదా, మేము చదువుకోగలుగుతామా లేదా అన్న టెన్షన్ అవసరం లేదు. వన్స్ ఒకసారి మీరు దీని గురించి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తే అందులో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి అని ఎంత ఈజీ అనేది మీకు తెలుస్తుంది. ఎనీవే నేను ఈ వీడియోలో మీకు అన్ని క్లియర్గా చెప్తాను. సో బట్ ఏంటంటే ఇట్లా కోర్సెస్ మీరు అన్నీ నేర్చుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్ చేసుకున్న బండిల్లో ఒక 8 or 9 courses వచ్చినాయి అనుకోండి, ఒక 1 మంత్లో ఒక కోర్స్ ఫినిష్ చేసుకుని దాని తర్వాత దాని మీద సర్టిఫికేషన్ వచ్చాక then next కోర్స్కి వెళ్ళండి. సో వన్స్ ఏంటంటే మీరు ఫస్ట్ సర్టిఫికేషన్ వచ్చాక అప్పుడు ఈ సర్టిఫికేట్తోని ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ అప్లై చేసుకోవచ్చు. ఫ్రీలాన్సింగ్ కోర్సెస్ అప్లై చేసుకోవడానికి మెంటర్స్, ట్రైనర్స్ ఉన్నారు కదా. సో వాళ్ళు వెబ్సైట్స్ ఇస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న వెబ్సైట్స్ ఉన్నాయి కదా. సో ఈ వెబ్సైట్స్లో మీరు వెళ్ళి మీ బిజ్ గురుకుల్ ఏదైతే సర్టిఫికేషన్ ఇచ్చిందో, సో మీకు నచ్చిన జాబ్ అంటే మీరు సెర్చ్లో చేసి అంటే ఎలాంటి జాబ్స్ కావాలి, ఎలాంటి ప్రాజెక్ట్స్ కావాలి అనేది మీరు క్లయింట్స్కి అప్రోచ్ అయ్యి అంటే ఎందుకు why should we hire you అని వాళ్ళు అడిగినప్పుడు మా దగ్గర ఈ సర్టిఫికేషన్ ఉంది, బిజ్ గురుకుల్లో నేను ఈ కోర్స్ నేర్చుకున్నాను, నా దగ్గర సర్టిఫికేషన్ ఉంది, నా దగ్గర స్కిల్ ఉంది అని చెప్పేసి అప్పుడు ఈ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసి మీరు ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ అప్లై చేసుకోవచ్చు. అప్పుడు మీరు క్లయింట్స్ మీకు శాంపుల్ వర్క్ ఇస్తారు. సో శాంపుల్ వర్క్ మీరు చేసి ప్రూవ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ ఇస్తారు. సో ఇవి క్లయింట్స్ ఎక్కడెక్కడ యూకే వాళ్ళు, యూరప్, యూఎస్ ఇట్లాంటి కంట్రీస్ నుండి ఎంతోమంది క్లయింట్స్ అంటే ఫ్రీలాన్సింగ్ జాబ్స్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు మనం ఈ కోర్స్, ఈ స్కిల్స్ బిజ్ గురుకుల్ నుండి స్కిల్స్ నేర్చుకున్న తర్వాత మనం ఈ ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ టైం ఇంత టైము ఈ ప్రాజెక్ట్కి ఇంత టైము ఇట్లా చేయాలి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ మనకు చెప్తారు. సో దానికి తగ్గట్టు మనం ఆ ప్రాజెక్ట్ ఫినిష్ చేసుకున్న తర్వాత అమౌంట్ డైరెక్ట్ అంటే ఆ ప్రాజెక్ట్కి ఎంత అమౌంట్ అయితే ఉంటుందో ఆ అమౌంట్ డైరెక్ట్ మీ అకౌంట్లోకి వాళ్ళు క్రెడిట్ చేసేస్తారు. సో ఇది బిజ్ గురుకుల్ నుండి మనం డిజిటల్ స్కిల్స్ నేర్చుకుని ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ ద్వారా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్, సెకండ్ థింగ్ ఏంటంటే అఫిలియేట్ మార్కెటింగ్. అఫిలియేట్ మార్కెటింగ్ ఏంటంటే ఇప్పుడు దీని గురించి ప్రమోట్ చేయడము. అంటే ఈ బిజ్గురుకుల్ ఇలాంటి కోర్సెస్ ప్రొవైడ్ చేస్తుంది. సో, ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకి, హౌస్ వైఫ్స్‌కి మెయిన్‌గా. ఎలా అంటే ఇప్పుడు మామూలుగా డిగ్రీస్ చేసి, డిగ్రీలు, బీటెక్ ఫినిష్ చేసి కూడా ఇంట్లోనే ఉండడం. అంటే ఎన్నో రిస్ట్రిక్షన్స్ వల్ల కొందరు బయటికొచ్చి జాబ్ చేయలేకుండా ఉంటారు. హెల్త్ ఇష్యూస్ వల్ల కొందరు బయటకొచ్చి జాబ్ చేయలేకుండా ఉంటారు. చిన్న పిల్లలు ఉండడం వల్ల బయటికి రాలేకుండా ఉంటారు. సో, అట్లాంటి వాళ్ళకి ఇంట్లో ఉండి జస్ట్ ఫోన్ ఇంటర్నెట్ ఉంటే చాలు. సో, ఒక 2 to 3 hours time spend చేసి, సో, దీని గురించి వర్క్ చేయడంలో ఇప్పుడు మీరు అన్ని కాలేజెస్‌కెళ్ళి అన్ని డిగ్రీలు తెచ్చుకొని ఖాళీగా ఏ జాబ్ చేయకుండా ఉన్నారు కదా! సో, ఇట్లాంటివి యూజ్ చేసుకుంటే మీకు సైడ్ హస్టిల్ లాగా ఇంట్లో ఒక ఫినాన్షియల్లీ ఒక ఇండిపెండెంట్ అవ్వడానికి ఏదో విధంగా మీకు ఇన్‌కమ్ సోర్స్ క్రియేట్ చేసుకున్న వాళ్ళైతారు కదా! సో, అట్లాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్‌ఫుల్ అవుతది. ఇప్పుడు స్టూడెంట్స్ కూడా ప్రతి చిన్న దానికి పేరెంట్స్ పైన, గార్డియన్స్ పైన డిపెండ్ అవ్వకుండా, సో, మీ మీ వర్క్ మీరు ఒక 2 to 3 hours phone పట్టుకొని ఎన్నో రకాల పనులు చేస్తాము. సో, ఇన్‌స్టాగ్రామ్ మీద, ఫేస్‌బుక్ మీద ఎంతెంత టైమ్ స్పెండ్ చేస్తాం. సో, దీని మీద ఒక 2 to 3 hours spend చేయడంలో తప్పు లేదు. సో, మీకు అక్కడ నుండి ఇన్‌కమ్ వస్తుంది అనంటే చేయడంలో అసలు తప్పు లేదు కదా! సో, దీనివల్ల యూజ్ ఉంది. చాలామంది దీని మీద సక్సెస్‌ఫుల్ అయ్యిండ్రు ఇది చేసి. సో, కాబట్టి ఇది చాలామందికి యూజ్‌ఫుల్ అవుతది. ఒకసారి నేను అదే అందుకే చెప్పా. ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, యూట్యూబ్‌లో గానీ దీని మీద సక్సెస్‌ఫుల్ అయిన చాలామంది యంగ్ ఏజ్ వాళ్ళు, చాలామంది స్టూడెంట్స్, హౌస్ వైఫ్స్, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ చేసి దీని మీద సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ ఉంటాయి. ఒకసారి అవి చెక్ చేయండి, మీకే అర్థమవుతది. సో, అఫిలియేట్ మార్కెటింగ్ ఏంటంటే దీని మీద మనం దీన్ని గురించి ప్రమోట్ చేయడము. WhatsApp through, Instagram and WhatsApp నుండి మనం దీని గురించి ప్రమోట్ చేయడము. సో, ఇట్లాంటి కోర్సెస్ ఉన్నాయి. ఇది యూజ్‌ఫుల్ అవుతదని. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు ఇది కొనండి, ఇందులో ఎన్రోల్ అవ్వండి అంటే వాళ్ళు అవుతేనే మనకు కమిషన్ వస్తది, అవుతేనే మనకు డబ్బులొస్తాయని మనం ఎవ్వరి దగ్గరికెళ్ళి రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇన్‌స్టాగ్రామ్ అండ్ వాట్సాప్ ద్వారా నీ ప్రమోషన్ నువ్వు చేసుకో. సో, ఎవరు రీచ్ అవ్వాలో, ఎవరికి అవసరమో వాళ్ళు నీ దగ్గరికి రీచ్ అవుతారు. అంటే అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తేనే నీకు మనీ వస్తదన్న అదేం లేదు కదా! సో, నువ్వు అదర్ సైడ్ నువ్వు స్కిల్ నేర్చుకుంటున్నావు, నీ సర్టిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత నువ్వు ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ కూడా చేసుకోవచ్చు. సో, ఇదే సర్టిఫికేషన్స్ నీ రెజ్యూమ్‌లో, నీ రియల్ టైమ్ రెజ్యూమ్‌లో పెట్టుకొని నువ్వు బయట జాబ్స్ కూడా అప్లై చేయొచ్చు. సో, ఈ సర్టిఫికేషన్స్ ఉన్నాయి, ఇన్నున్నాయని బయట జాబ్స్ కూడా అప్లై చేయొచ్చు. ఇంటర్న్‌షిప్స్‌కి అప్లై చేయొచ్చు. సో, అన్నీ వచ్చే అన్నిటికీ అంటే యూజ్‌ఫుల్ అయ్యే ఆప్షనే కదా ఇది. సో, ఇట్లా ఇట్లా బిజ్గురుకుల్ కోర్సెస్ అనేవి యూజ్ అవుతాయి. సో, ఇందులో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే నేను ఆల్రెడీ చెప్పిన. మీరు కోర్స్ నేర్చుకోవడానికి, ఆ కోర్స్ నేర్చుకోవడానికి అది ఇచ్చే సర్టిఫికేషన్ దానికి పే చేస్తున్నారు. అంతేగాని ఇందులో జాయిన్ అయ్యి ఇది చేసుకోవడానికి కాదు పే చేసేది.
అండ్ ఇప్పుడు బిజ్ గురుకుల్లో అసలు కోర్సెస్ ఏంటి? ఎట్లాంటి కోర్సెస్ అవైలబుల్‌గా ఉన్నాయి అనేది చూద్దాము. ఈ బిజ్ గురుకుల్ కోర్సెస్ అనేవి 5 బండిల్స్‌గా డివైడ్ అయినాయి. One is marketing mastery, traffic mastery, branding mastery, influence mastery and finance mastery. So, ఈ 5 బండిల్స్‌గా డివైడ్ అయ్యి కోర్సెస్ కూడా 5 బండిల్స్‌గా డివైడ్ అయినాయి. అంటే ఇప్పుడు మార్కెటింగ్ మాస్టరీ చూసుకుంటే అందులో ఒక స్కిల్, అందులో ఒక కోర్స్ ఉంటది. ఇప్పుడు మీరు ఒకవేళ నెక్స్ట్ బ్రాండింగ్ చూజ్ చేసుకున్నారనుకోండి, బ్రాండింగ్‌లో వచ్చే కోర్సెస్ ప్లస్ బోనస్ మార్కెటింగ్‌లో వచ్చే కోర్సెస్ కూడా యాడ్ అవుతాయి. దాని తర్వాత మీరు ట్రాఫిక్ మాస్టరీ తీసుకున్నారనుకోండి, ఈ ట్రాఫిక్‌లో వచ్చే కోర్సెస్ ప్లస్ ఈ బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్ ఇవి 2 బోనస్‌గా వస్తాయి. అట్లా సేమ్ ఇన్‌ఫ్లుయెన్స్ అండ్ ఫినాన్స్ కూడా. సో, ఫినాన్స్ మాస్టరీ అనేది ఏంటంటే కంప్లీట్ మొత్తం బండిల్లో ఉన్న కోర్సెస్ ఆల్ 26 కోర్సెస్‌కి యాక్సెస్ వస్తది. So, finance mastery is the best అని అంటారు. సో, ఎందుకంటే దాని అమౌంట్ అంటే దాన్ని పర్చేస్ చేసుకునే అమౌంట్ ఎక్కువైనా సరే, సో, అన్ని కోర్సెస్‌కి యాక్సెస్ వస్తది. సో, నీకు నచ్చినప్పుడు నీకు నచ్చిన స్కిల్ నేర్చుకోవచ్చు. లేదు బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని మీరు తక్కువ ప్యాకేజ్ తీసుకున్నా కూడా దాని తర్వాత కూడా అప్‌గ్రేడ్ చేసుకోవచ్చు. సో, ప్రాబ్లమ్ ఏం లేదు. వన్ మోర్ థింగ్ ఏంటంటే మేము ఆల్రెడీ స్టడీస్ ఆపేసి ఎప్పుడో అంటే చాలా డేస్ అయిపోయింది. ఇది మాకెక్కడ అర్థమవుతాయి ఈ కోర్సెస్, మేమెక్కడ దీన్ని చదవగలుగుతాం, మాకెక్కడ ఇంగ్లీష్ అర్థమవుతది, మేము చేయగలుగుతామా, చేయలేమా అనే డౌట్స్ చాలామందికి ఉంటాయి. బట్ అంటే ఒక 16, 17 ఇయర్స్ పిల్లలు అంటే స్టూడెంట్స్ చేస్తున్నారు. చాలామంది హౌస్ వైఫ్ చేస్తున్నారు. సో, చేయగలిగేది అయితేనే ఇప్పుడు మీరు డిగ్రీ వరకి ఫినిష్ చేసుకున్నారు కదా! డిగ్రీ వరకు చదివినరు, ఫినిష్ చేసుకున్నారు. అట్‌లీస్ట్ 10th class అయితే 10th class వరకు చదివి ఫినిష్ చేసుకున్నారు. మరి అదంతా చదివినరు కదా! మీకు ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉంటేనే కదా మీరంతా చదివి అక్కడ వరకు వచ్చింది. ఇంత చిన్న చిన్న కోర్సెస్ ఎందుకు నేర్చుకోలేరు? ఎందుకు దీని మీద సర్టిఫికేషన్స్ చేసి ప్రాజెక్ట్స్ చేసుకోలేరు? ఇందులో ఫోర్స్ ఏమి ఉండదు. ఎవరికైనా యూస్‌ఫుల్ అనిపించి చెయ్యాలి, ఒక స్టెప్ ముందుకు వేయాలి అని అనుకుంటే మాత్రం ట్రై చేయండి. మీరు కంపల్సరీ అంటే ఇదేంటో నన్ను అప్రోచ్ అవ్వాలి, నాకు కమిషన్స్ రావాలి అని చేయట్లేదు వీడియో. సో, దీని గురించి రీసెర్చ్ చేసి చాలామంది ఉన్నారు దీని గురించి మెంటర్షిప్స్ చేసేవాళ్ళు. ఎవరైనా ఒకరు అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ అయితే మీకు దీని గురించి ఇంకా ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. సో, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ వస్తది. మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో, దాని తర్వాత మీరు కూడా మీ ఎర్నింగ్స్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే. మనం నచ్చిన బండిల్ చూజ్ చేసుకుంటాము, ఎన్రోల్ అవుతాము. ఓకే. మరి మనకేదన్నా మధ్యలో డౌట్స్ వస్తే ఎవరు క్లియర్ చేస్తారు అంటే, మీరు ఎవరి త్రూ అయితే ఎన్రోల్ అవుతున్నారో కంపల్సరీ మీకు లైఫ్ టైమ్ మెంటర్షిప్ ఉంటది. సో, మీరు ఎప్పుడైనా మీకు 24/7 customer care team ఉంటది. సో, ఏ డౌట్ ఉన్నా, ఏ ప్రతి చిన్న అసలు ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నా కూడా 24/7 హెల్ప్ చేయడానికి హెల్ప్ లైన్ పీపుల్ ఉంటారు. సో, మీ ట్రైనర్స్, మెంటర్స్ వీళ్ళందరూ హెల్ప్ చేయడానికే ఉన్నారు. సో, ఎట్లా అంటే మీరు ఎన్రోల్ అయ్యేదాకా ఉండి ఎన్రోల్ అవ్వగానే మిమ్మల్ని వదిలేయరు. సో, కంపల్సరీ మీకు ట్రైనింగ్ ఎవ్రీ టైమ్ ట్రైనింగ్ జరుగుతూనే ఉంటది. బిజ్ గురుకుల్ కమ్యూనిటీ పోస్ట్‌లో ట్రైనింగ్స్ జరుగుతూనే ఉంటాయి. హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్‌లో ఎప్పటికీ అందరూ యాక్టివ్‌గా ఉంటూనే ఉంటారు. సో, ఒక్కొక్క మెంటర్ కింద చాలామంది స్టూడెంట్స్ 200+ స్టూడెంట్స్ ఉంటారు. సో, అందరికీ ట్రైనింగ్స్ జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్‌లో నా కోర్స్ అర్థం, ఇప్పుడు మామూలుగా హిందీ అందరికీ రావాలని లేదు. ఇంగ్లీషు అర్థం కాకపోవచ్చు. సో, అట్లాంటి వాళ్ళకి అర్థం కాని టైంలో తెలుగులో ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఎవరో ఒకరు రెడీగా ఉంటారు కంపల్సరీ. సో, మీరు మీ టీమ్‌ని అంటే అప్రోచ్ అవ్వచ్చు. ఏదన్నా హెల్ప్ కోసం. సో, అంటే లైఫ్ టైమ్ అనేది నీకు హెల్ప్ అనేది ఉంటది. సో, నిన్ను ఎన్రోల్ అవ్వగానే వదిలేయరు. అంటే ఇది నేను జాయిన్ అంటే నేను దీంట్లో ఎన్రోల్ అయ్యే ముందు ఒక 6 మంత్స్ దీని గురించి వెయిట్ చేశాను. ఇది నిజమా? కాదా? ఎందుకంటే మనం రీసెర్చ్ చేసుకోవడము, నిజమా? ఫేకా? కాదా? అంటే జెన్యూనా అనేది చూసుకోవడం మీద చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకరు చెప్పగానే నమ్మి ఇందులో ఎన్రోల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన ఓన్ రీసెర్చ్ మనం చేసుకొని దాని తర్వాత మనకు ఓకే అని అనిపిస్తేనే అప్పుడే మనం దీంట్లో ఎన్రోల్ అవ్వచ్చు. సో, కంపల్సరీ ఎన్రోల్ అవ్వాలని ఏం లేదు. ఎవరికి దీని గురించి చెప్పాల్సిన అవసరము లేదు. బట్ ఇది చాలా మందికి ఎవరైతే ఖాళీగా ఇంట్లో కూర్చొని పిల్లల్ని చూసుకుంటున్న వాళ్ళు, డిగ్రీస్ వేస్ట్ అవుతున్నాయని బాధపడే, అంటే ఆ డిగ్రీ వల్ల ఏమొస్తుందో నాకు తెలీదు. ఆ డిగ్రీస్ వేస్ట్ అవుతున్నాయని బాధపడే వాళ్ళు, ఇంట్లో అంటే ఒక్కరు జస్ట్ పార్ట్నర్స్‌లో ఒక్కరే ఎర్న్ చేసుకుంటా ఇంకొకరు ఖాళీగా ఉండి ఆ మనీ సరిపోక ఫినాన్షియల్లీ ఇబ్బంది పడే వాళ్ళకి సో, ఇది చాలా యూస్‌ఫుల్ అవుతది. సో, దానివల్ల మాత్రమే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. అఫ్కోర్స్ ఎవరైనా నా త్రూ ఎన్రోల్ అవుతే కమిషన్ వస్తది కావచ్చు. కానీ ఓన్లీ కమిషన్ కోసమే అంటే ఓన్లీ అఫిలియేట్ మార్కెటింగ్ చేసి వచ్చే కమిషన్ కోసమే నేను ఇది చేయట్లేదు. నాకు అంటే కావాల్సిన స్కిల్స్ అంటే నేను 26 స్కిల్స్ ఇందులోనే అంటే నాకు యాక్సెస్ వచ్చినప్పుడు నేను ఇందులో 9 స్కిల్స్ నేర్చుకున్నాను. 9 సర్టిఫికేషన్స్ వచ్చినాయి. అంటే నాకు వాటితో నేను ఫ్రీలాన్సింగ్ జాబ్ ప్రాజెక్ట్స్ చేసుకుంటూ మనీ ఎర్న్ చేసుకుంటాను. సో, అది నాకు ఆ ఎర్నింగ్ చాలా సరిపోతది. సో, అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకుంటే ఇంకెక్కువ కమిషన్ వస్తది. అంతే. దానివల్లనే నేను అఫిలియేట్ మార్కెటింగ్ అనేది చేసుకుంటాను. ఈ బండిల్స్‌లో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి అనేది చూద్దాం. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను నాది మా వెబ్‌సైట్ ఓపెన్ చేసి మీకు ఇందులో కోర్సెస్ ఏంటి అనేది చూపిస్తా. ఇది ఆఫ్‌కోర్స్ మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది నా ప్రొఫైలే.
ఇది నేను చెప్పాను కదా, course list: marketing mastery, branding mastery, traffic mastery, influence mastery and finance mastery. Once మనం ఒక్కొక్క బండిల్లో చూద్దాం ఏమేమి కోర్సెస్ ఉన్నాయో. Marketing mastery. Marketing మాస్టరీలో ఏంటంటే only digital marketing, complete digital marketing from basic level to advance level ఉంటుంది. అంటే ఇది ఈ బండిల్ తక్కువ మంది చూస్ చేసుకుంటారు, ఎందుకంటే ఓన్లీ వన్ కోర్స్ వస్తుంది కాబట్టి. సో ఎవరికైతే డిజిటల్ మార్కెటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండి సర్టిఫికేషన్ చేసి అంటే డెప్త్గా నేర్చుకోవాలని అనుకుంటారో, సో ఇది వాళ్ళకి యూజ్ అవుతుంది. సో దాని తర్వాత ఏంటంటే బ్రాండింగ్ మాస్టరీ. బ్రాండింగ్ మాస్టరీలో ఏంటంటే ఆ డిజిటల్ మార్కెటింగ్తో పాటు అంటే అది మీకు ఇందులో యాడ్ అవుతుంది. దాని తర్వాత ఇందులో ఉండే స్కిల్స్ ఏంటి అంటే advance personality development, video super star course, Facebook messenger marketing, basic Instagram mastermind, spoken English mastery, affiliate marketing mastermind, millionaire success blueprint. So ఇవన్నీ స్కిల్స్. సో ఈ స్కిల్స్ అన్నీ బేసిక్లో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా basic Instagram mastermind. So basic level నుండి కోర్సెస్ ఉన్నాయి. సో మీకు నచ్చిన స్కిల్ మీరు నేర్చుకోవచ్చు, దాని తర్వాత సర్టిఫికేషన్ చేసుకోవచ్చు. దాని తర్వాత ట్రాఫిక్ మాస్టరీ. ట్రాఫిక్ మాస్టరీలో ఇందాక మనం బ్రాండింగ్లో బేసిక్ ఇన్స్టాగ్రామ్ మాస్టర్ మైండ్ చూస్తున్నాం కదా. సో ఇది intermediate Instagram mastermind, Facebook ads mastermind, YouTube mastermind, Google ads, Excel mastery, email marketing, LinkedIn mastery, Microsoft Word mastery and Microsoft PowerPoint mastery. So ఇవన్నీ అంటే ఇప్పుడు మీరు వర్డ్, పవర్ పాయింట్, ఎక్సెల్ ఇవి ఆల్రెడీ బేసిక్ లెవెల్లో తెలిసే ఉంటుంది చాలామందికి. సో ఇందులో సర్టిఫికేషన్ చేస్తే కూడా IT జాబ్స్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ. ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీలో ఇప్పుడు నేను చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు బ్రాండింగ్లో మార్కెటింగ్ యాడ్ అవుతుంది, ఇంకా ట్రాఫిక్లో బ్రాండింగ్ ప్లస్ మార్కెటింగ్ ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్లో మీ ముందు ఉన్న 3 అంటే ఈ ఇన్ఫ్లుయెన్స్ ఓపెన్ చేస్తే మీకు మార్కెటింగ్, బ్రాండింగ్, ట్రాఫిక్ ఇవి మూడు కూడా బోనస్గా వస్తాయి ఇందులో. ఇందులో ఏంటంటే public speaking mastery, copy writing, content writing, podcast mastery, sales so ఇది ఇందాక ఇంటర్మీడియట్ అయిపోయింది కదా, ఇది advance Instagram mastermind and become best selling author. So ఇది ఇన్ని స్కిల్స్ ఇందులో ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నాయి. దాని తర్వాత ఫినాన్స్ మాస్టరీ. ఫినాన్స్ మాస్టరీలో స్టాక్ మార్కెట్ గురించి ఇప్పుడు ఇది కూడా ట్రెండే కదా, అంటే ఇది కూడా అంటే చాలామంది దీని మీద కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. సో స్టాక్ మార్కెట్ ఇది బిగినర్ లెవెల్, ఇది అడ్వాన్స్ లెవెల్. సో రెండు కోర్సెస్ ఉన్నాయి. ప్లస్ ఇందాక చూపించిన ఈ 4 బండిల్స్లో ఉన్న కంప్లీట్ కోర్సెస్ అనేది ఫినాన్స్ మాస్టరీలో ఉంటాయి. సో ఫినాన్స్ మాస్టరీ అంటే కంప్లీట్ యాక్సెస్ అన్నట్టు. సో ఈ మొత్తం కంప్లీట్ యాక్సెస్ అన్ని కోర్సెస్కి వస్తాయి. దాని తర్వాత మీరు ఎప్పుడైతే స్కిల్స్ నేర్చుకుంటారో దాని తర్వాత ఈ సర్టిఫికేషన్స్ ఓపెన్ చేసేసి మీరు సర్టిఫికేట్స్ అంటే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు కోర్స్ టెస్ట్, ఫర్ సపోజ్ మీరు బేసిక్ ఇన్స్టాగ్రామ్ మాస్టర్ మైండ్ అనే కోర్స్కి సర్టిఫికేషన్ చేయాలి అని అనుకున్నారనుకోండి. సో ఇక్కడ ఆ బండిల్, మనం ఏ బండిల్లో ఉంది ఆ కోర్స్, బండిల్ నేమో, ఆ కోర్స్ టైప్ అవన్నీ వన్స్ ఎంటర్ చేస్తే మీకు నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ నొక్కితే దాని తర్వాత మీకు టెస్ట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉంది కదా ఇన్స్ట్రక్షన్స్. సో మీరు 80% మార్క్స్ ఇందులో తెచ్చుకోగలిగితే మీకు అప్పుడు సర్టిఫికేట్ వస్తుంది. సో ఇది దీని గురించి ఉన్న కోర్సెస్, దీని గురించి అంటే కోర్సెస్ గురించి ఇన్ఫర్మేషన్.
సో ఇదేంటంటే can we trust Biz Gurukul? So Biz Gurukul trust చేయొచ్చా అనేది, ఇది ఎంత వెరిఫైడ్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. దాని తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్. సో ఇది నార్త్ ఇండియాలో స్టార్ట్ అయింది. సో దానికి సంబంధించిన లీగాలిటీ ప్రూఫ్స్ అండ్ దీని GST number అనేవి కూడా మేము ప్రొవైడ్ చేసిన. సో ఇది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. దీని GST certificate ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మాస్టరీ బండిల్స్ ప్రైజెస్ ఎంత? సో మీరు ఒకవేళ బ్రాండింగ్ మాస్టరీ చూస్ చేసుకుంటే అందులో వచ్చే కోర్సెస్ అనేది నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాను కదా మీకు ఇందాక. సో ఆ బ్రాండింగ్ మాస్టరీ చూస్ చేసుకుంటే దాని ప్రైస్ వచ్చేసి 3499. సో ఒకవేళ మీరు ట్రాఫిక్ చూస్ చేసుకుంటే దాంట్లో వచ్చే కోర్సెస్ లీస్ట్ అండ్ ఆల్సో దాని ప్రైస్ ఏంటంటే 5999. అండ్ దాని తర్వాత ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ, దాంట్లో వచ్చే కోర్సెస్. సో మీరు అక్కడ చూడొచ్చు కింద బోనస్ అని. సో బోనస్లో బ్రాండింగ్ ప్లస్ ట్రాఫిక్ ప్లస్ ఫ్రీగా వస్తాయి. సో దాని ప్రైస్ ఏంటంటే 10,999. అండ్ తర్వాత ఇది ఫినాన్స్ మాస్టరీ, ఫినాన్స్ మాస్టరీలో వచ్చే కోర్సెస్ ప్లస్ దాని బోనస్లో వచ్చే కోర్సెస్ లిస్ట్. ఇది ఆఫర్ ప్రైస్ 14,999. సో ఇవి ఆఫర్ ప్రైజెస్, దీని ఒరిజినల్ ప్రైజెస్ కావు. సో ఇవి ఆఫర్లో ఉన్న ప్రైజెస్. సో ఎప్పటికప్పుడు అకేషన్ని బట్టి, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వీడియో మదర్స్ డే రోజు పోస్ట్ అవుతుంది. సో మదర్స్ డే ఆఫర్ని బట్టి, సో ఆ అకేషన్స్ని బట్టి కంప్లీట్ ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. సో ఆల్రెడీ ఈ ఆఫర్ ఉన్న దానిపైన ఇంకా 1000 రూపీస్, 500 అట్లా ఆఫ్ ఉండడము, డిస్కౌంట్స్ ఉండడము, ఇందులో పర్చేస్ అంటే ఇది పర్చేస్ చేసి ఎన్రోల్ అయిన వాళ్ళకి గిఫ్ట్ బాక్సెస్ ఉండడము. సో అట్లా అకేషన్ని బట్టి ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. సో ఇది ఆఫ్టర్ అంటే ఆ డిస్కౌంట్ తర్వాత ఆఫర్ ప్రైస్ అన్నట్టు ఇక్కడ ఉంది. సో ఇవే ప్రైజెస్ కంటిన్యూ అవుతాయి ఇప్పటి నుండి. దీని ఒరిజినల్ ఇప్పుడు నార్మల్గా చెప్పాలంటే ఫినాన్స్ మాస్టర్ ఇది 14,999 కాదు, 19,999. సో దాని ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు 14,999. సో ఎవరైనా ఈ ఆఫర్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే as soon as possible grab it.
Biz Gurukul అంటే ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, దీని లీగాలిటీ ప్రూఫ్స్, దీని కోర్సెస్ లిస్ట్, దీని కోర్సెస్ అమౌంట్ అనేది. సో ఇప్పుడు నేను ఆల్రెడీ ఇవన్నీ కవర్ చేసిన. సో ఒకవేళ ఎవరికైనా ఇది జెన్యూన్ అని అనిపించి, అంటే ఇది జెన్యూన్, పక్కా జెన్యూన్, ఎందుకంటే నేను చేస్తున్నా, నేను ఎర్నింగ్స్ చేస్తున్నా, నాకు వస్తున్నాయి కాబట్టి ఇది జెన్యూన్. ఒకవేళ మీకు ఎవరికైనా అవసరం ఉండి మీరు కూడా ఎర్న్ చేసుకోవాలి అని అనుకోండి, ఖాళీగా ఉండే హౌస్ వైఫ్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా, సో Money ఎర్న్ చేసుకోవాలి, అని ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసుకోవాలి, ఇండిపెండెంట్గా ఉండాలి, ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అవ్వాలి, ఇన్కమ్ సోర్స్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి అని అనుకుంటే సో వాళ్ళు కమెంట్ బాక్స్లో పింగ్ చేయండి. సో ఎవరికైనా దీంట్లో ఎన్రోల్ అవ్వాలి, హెల్ప్ కావాలి అని అంటే I help you. So this is all about today's vlog. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అవ్వండి. సో ఒకవేళ మీకు మోర్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా బిచ్ గురుకుల్ దానికి సంబంధించిన బిజినెస్ అకౌంట్ అంటే నా ఇన్స్టా అకౌంట్ అని నేను పెడుతున్నాను. సో నా ఇన్స్టా అకౌంట్ ఓపెన్ చేసి మీరు మోర్ డీటెయిల్స్ కోసం అన్ని మిగతావన్నీ సెర్చ్ చేసుకోండి. సో నా హైలైట్స్లో నేను దీని గురించి అంటే కంపెనీ గురించి మోర్ డీటెయిల్స్ అన్నీ పోస్ట్ చేశాను. సో అక్కడ చూసి మీరు అంటే మీకు మోర్ డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. అండ్ వీడియో కనుక నచ్చితే, ఒకవేళ యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe. And will see you in the next vlog. Thank you.